అందరికీ నమస్కారం. Welcome back to Gudivada vantalu. ఈ రోజైతే ఇంకొక కొత్త రెసిపీ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటా అనుకుంటున్నారా? ఎంతో రుచికరంగా ఉండే సింపుల్గా తయారు చేసుకునే దొండకాయ పచ్చడి. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి దట్టించుకొని తింటే ఉంటుంది. ఆహాహా, ఏమి రుచిరా అనాల్సిందే. ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేసి ఒక మంచి కామెంట్
రండి కిచెన్లోకి వెళ్ళిపోయి మనం ఈరోజు చేసుకోవాల్సిన రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందాం. సింపుల్గా చెప్పేస్తాను, రెసిపీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ దాకా ఈ వేరుశనగ పల్లీలని దోరగా వేయించుకోండి, ఎలాంటి ఆయిల్ వేయకుండా. స్టవ్ మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోండి. ఈ పల్లీలు అనేవి దోరగా వేగిపోయాయి. ఇప్పుడు మనం వేరే గిన్నెలోకి తీసేసుకుందాం. పల్లీలను తీసేసుకున్న ఇదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ హీట్ అయ్యాక 12 నుంచి 15 దాకా పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. ఈ పచ్చిమిర్చిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని తీసుకోండి ఫ్రెండ్స్. పచ్చిమిర్చి అనేది బాగా ఘాటుగా ఉంటే మాత్రం ఒక 12 దాకా తీసుకోండి. ఘాటు తక్కువగా ఉంటే మాత్రం ఒక 15 దాకా తీసుకోండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుందాం. ఈ పచ్చిమిర్చి కూడా చక్కగా వేగిపోయాయి, వేరే ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ దాకా ధనియాలు, 1 టీ స్పూన్ దాకా జీలకర్ర, వీటిని కాస్త వేగనివ్వండి. ఇలా కాస్త వేగిన తర్వాత పావు కిలో దాకా దొండకాయల్ని తీసుకొని శుభ్రంగా కడిగి మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని ఈ ఆయిల్లో వేసుకోండి. అలాగే 3 టమాటాలను తీసుకొని ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పును వేసేసుకుందాం. ఈ దొండకాయలు ఈ టమాటాలని మూత పెట్టుకొని మనం చక్కగా మగ్గించుకుందాం, మధ్య మధ్యలో కలుపుతా. ఈ దొండకాయ ముక్కలు ఈ టమాటా ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయాయి కదండి. ఒక 15 నిమిషాల పాటు మనం మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టాప్ చేసేసుకొని ఈ కడాయిని పక్కన పెట్టేసుకుందాం. పూర్తిగా చల్లారనివ్వండి. మిక్సీ జార్ తీసుకొని మనం పల్లీలను వేయించుకున్నాం కదండి, ఆ పల్లీలను వేసేసుకోండి. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. క్లిప్లో చూపించే విధంగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కాస్త చింతపండును వేసేసుకోండి. 4 వెల్లుల్లి రెబ్బలు వేయించి పక్కన పెట్టుకున్న ఈ పచ్చిమిర్చిని కూడా వేసేసుకోండి. వీటిని ఒక్కసారి బరకగా గ్రైండ్ చేసుకుందాం. చేసుకున్నాక మనం మగ్గించి పక్కన పెట్టుకున్న ఈ దొండకాయ ఈ టమాటా ముక్కల్ని వేసేసుకోండి.
ఈ దొండకాయ ముక్కల్ని కూడా వేసేసుకోండి. రోట్లో దంచినట్టుగా గ్రైండ్ చేసుకోండి. మీ దగ్గర రోలు అవైలబుల్లో ఉంటే రోట్లో దంచుకోండి ఫ్రెండ్స్. రోలు లేకపోతే మాత్రం ఈ విధంగా మిక్సీ జార్లో మరీ మెత్తగా కాకుండా కాస్త ఇలా బరక బరకగానే గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్నాక ఒక చిన్న ఉల్లిపాయను తీసుకొని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను వేసుకొని పల్స్ మోడ్లో 2-3 పల్స్ ఇచ్చి గ్రైండ్ చేసుకోండి. దొండకాయ పచ్చడి ఈ విధంగా రెడీ అయిపోతుంది. కడాయిలో 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్, నూనె వేడెక్కాక ఈ తాలింపు దినుసుల్ని వేసేసుకోండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు. ఈ తాలింపుని కాస్త దోరగా వేగనివ్వండి. ఈ తాలింపు కాస్త వేగిన తర్వాత మనం ముందుగా రుబ్బి పెట్టుకుని పచ్చడిని వేసేసుకోండి. ఈ తాలింపులో ఈ పచ్చడిని 2 నిమిషాలు సన్నటి మంట మీద పెట్టి కలిపేయండి. 2 నిమిషాలు ఉడికించండి. ఇంతే, నోరూరించే దొండకాయ పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది అబ్బబ్బబ్బబ్బ, దాని రుచే వేరు. ఇంకా ఆలస్యం ఎందుకు ఫ్రెండ్స్, ఈ వీడియో చూసేసి మీ ఇంట్లో ట్రై చేసి నాకైతే ఒక మంచి కామెంట్ అయితే పెట్టేయండి. ఈ వీడియో చూసిన వెంటనే ఒక మంచి లైక్ ఇచ్చేసి ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thank you for watching. మళ్ళీ కలుద్దాం ఇంకొక కొత్త వీడియోతో.